అది లేనప్పుడు సమాజం పోషించలేదు. ఈ డబ్బంతా కూడా మనం అందరం పన్నుల రూపంలో కట్టే డబ్బు. మనకి తిరిగి ప్రభుత్వం నుంచి ఉమ్మడి సేవలు అందాలి, మౌలిక సదుపాయాలు పెరగాలి, మంచి పాలన రావాలి, చట్టబద్ధ పాలన కావాలి, మన జీవితం సుఖవంతంగా ఉండాలి. అప్పుడు మనం సంతోషంగా గడపచ్చు, నచ్చిన పని చేయొచ్చు, సంపాదించుకోవచ్చు, గౌరవంగా బతకచ్చు. అంతేగాని ప్రభుత్వం ఉద్యోగాలు ఇచ్చేటువంటి ఎంప్లాయ్మెంట్ ఆఫీస్ కాదు. మరి ఎందుకని ఉపాధి రావటం లేదు? చాలా కారణాలు ఉండొచ్చు. కానీ ఇందాక మళ్ళీ మోహన్ రెడ్డి గారు చెప్పారు, ఉద్యోగం ఇవ్వాలని చెప్పంటే ఉద్యోగం ఇచ్చే వాళ్ళకి మనుషులు దొరకట్లేదు ఇవాళ. ఓ పక్కనేమో నిరుద్యోగం, ఉద్యోగాలు కావాలని కూడా, మరో పక్కన ఉద్యోగాలు ఇచ్చే వాళ్ళకి ఉద్యోగాల కోసం మనుషులు లేరు. కోల్రిడ్జ్ ఒక పద్యంలో చెప్పాడు, water water everywhere not a drop to drink. చుట్టూ ఎటు చూసినా కూడా మహాసముద్రం, జలధి, కనుచూపు మేరలో భూమి కానరాదు, అంత నీళ్లే. కానీ దాహ